అండి, welcome back to my channel Sruthi thoughts and ideas. మేము amazon లో ఉయ్యాలైతే తీసుకున్నామండి మా పాప birthday gift గా. స్పెసిఫిక్గా ఈ ఉయ్యాల తీసుకోవాలి అనుకుంటే కనుక ఆర్డర్ ముందే చేసుకోండి, ఎందుకంటే ఇది 10 to 20 days place ఏరియాని బట్టి అయితే తీసుకుంటుందన్నమాట. హైదరాబాద్కి మాకు 15 డేస్ అయితే డెలివరీ టైం తీసుకున్నారు. మేము ఏప్రిల్ 1 ఆర్డర్ అనేది ప్లేస్ చేసాము. మాకు ఏప్రిల్ 16th afternoon అయితే వచ్చిందనమాట. వాళ్ళే తీసుకొచ్చి చక్కగా పెట్టేసి వెళ్ళారు. ఇది 3 స్టెప్స్ లాగా వస్తుందన్నమాట. కింద రింగ్, మధ్యలో స్టాండ్, ఉయ్యాల అనేది ఇస్తారు. అందులో వేసుకోవడానికి కుషన్స్ కూడా ఇస్తారనమాట. చాలా ఈజీ ఇన్స్టాలేషన్ అండి. 2 స్క్రూస్ ఉంటాయి, పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఒక్కటే ప్రాబ్లం ఏంటంటే అది తీయడం అనమాట. వాళ్ళైతే వైరింగ్ కానీ చాలా బ్యాండేజెస్ అయితే చాలా చాలా అంటే చాలా వేస్తారు. అవన్నీ తీయడానికి టైం పడుతుంది. అవన్నీ తీస్తే 2 స్క్రూస్ ఉంటాయి, అవి కరెక్ట్గా ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. వెయిట్ అనేది 120 kgs వరకు వెయిట్ ఆపుతుంది అని అందులో అయితే మెన్షన్ చేసింది. మీకు స్పెషల్గా ఏదన్నా డేకి కావాలి అంటే కనుక 10 to 20 days ముందే అయితే ఆర్డర్ చేసుకోండి. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. నేనైతే ఇంకా బ్లాక్ అయితే తీసుకున్నాను, మా ఇంటికి సెట్ అయిపోతుంది కదా అని. కుషన్స్లో కూడా కలర్స్ ఉంటాయండి, మీరు దాన్ని బట్టి కూడా తీసుకోవచ్చు. ఉయ్యాల్లో కూడా గ్రీన్, వైట్, ఆరెంజ్ ఇలా చాలా ఉన్నాయి. ఇంకా నాకు మెయింటెనెన్స్ వైజ్గా ఈజీగా ఉంటుందని బ్లాక్ అయితే ప్రిఫర్ చేశాను అనమాట. ఎలా ఉంది ఉయ్యాల అని కామెంట్ చేయండి. తీసుకున్నది అయితే మా పాప కోసం, కానీ నేనే చాలా బాగా యూజ్ చేసుకుంటున్నాను. టీ, కాఫీ, బ్రేక్ఫాస్ట్ అన్నీ ఆ ఉయ్యాల్లోనే చేస్తున్నాను అనమాట. అంత బాగా నచ్చింది. ఎలా ఉంది అని కామెంట్ చేయండి. ట్యాగ్డ్ ప్రొడక్ట్స్లో లింక్ ఉంటుంది, ఎవరికన్నా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. Thank you, bye.